శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గణేశాయ నమః. హిందూ పురాణాల ప్రకారం విఘ్నాలను తొలగించే వినాయకునికి ప్రతి ఒక్కరూ తొలి పూజ చేయాలి. వినాయక చవితి రోజు భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి ఎలాంటి కష్టాలైనా తొలగిపోయి వ్యక్తిగతంగా సుఖ సంతోషాలు కలుగుతాయని చాలా మంది నమ్మకం. భాద్రపద శుద్ధ చతుర్థి రోజు వినాయకుల వారు జన్మించారు. ఈ రోజున గణేష చతుర్థి జరుపుకుంటాం. ఈ వీడియోలో ముఖ్యంగా పూజకు సంబంధించినటువంటి విషయాలను గురించి తెలుసుకుందాం. పూజకు కావలసిన సామాగ్రి, ఏ భంగిమలో ఉన్న వినాయకుని ఇంటికి తెచ్చుకోవాలి మనం, ఇరవై ఒక్క పత్రి పేర్లు మరియు విఘ్నేశ్వరుల వారు విఘ్నాధిపత్యాన్ని ఈ రోజునే పొందారు. కాబట్టి ఈ రోజున మనం ఆ విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులను పొందాలి. మొదటగా మట్టి గణపతి శ్రేష్టం కాబట్టి మట్టి గణపతిని పూజించాలి. పర్యావరణ పరిరక్షణ కొరకు అందరూ పూనుకోవాలి. వినాయకుడు ఏ భంగిమలో ఉన్నారో గుర్తించాలి. ప్రతిమను కొనేటప్పుడు లలితాసనంలో ఉన్నది తెచ్చుకుంటే సుఖ సంతోషాలు పెరుగుతాయట. వినాయకుని ఇంటికి తెచ్చుకునేటప్పుడు తొండం ఎడమవైపు ఉండాలి. ఇలా ఉంటే సంపద పెరుగుతుంది, శ్రేయస్సు కలుగుతుంది. పసుపు వినాయకుణ్ణి కూడా పూజించాలి. పసుపుతో గణపతిని చేసి కుంకుమ బొట్టు పెట్టుకొని గణపతిని ఆవాహనం చేసుకోవాలి. మరి మనకు పూజకు కావలసినటువంటి సామాగ్రిని తెలుసుకుందాం. పసుపు వినాయకుణ్ణి కూడా పూజించాలి. పసుపుతో గణపతిని చేసి కుంకుమ బొట్టు పెట్టుకొని గణపతిని ఆవాహనం చేసుకోవాలి. మరి మనకు పూజకు కావలసినటువంటి సామాగ్రిని తెలుసుకుందాం. కుంకుమ, పసుపు, గంధం, అక్షింతలు, విడిపూలు, రెండు పూలమాలలు, వక్కలు, ఎండు ఖర్జూరాలు, తమలపాకులు, ముద్ద కర్పూరము, అగరవర్తులు, మామిడాకులు, అరటి పండ్లు, పంచామృతాలకు కావలసినటువంటివి ఆవు పాలు, పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, తేనె. కలశ స్థాపనకు కావలసినటువంటి ఏర్పాటు చేసుకోవాలి. కలశం చెంబు, కొబ్బరికాయ, జాకెట్ ముక్క, టవల్, దీపపు కుందులు, వత్తులు, హారతి పాత్ర, నూనె, నెయ్యి, వస్త్రం, యజ్ఞోపవీతం, ఆచమనం కొరకు ఒక రాగి చెంబు, విఘ్నేశ్వర స్వామి వారికి ప్రీతికరమైనటువంటి వంటకాలు, ఇరవై ఒక్క పత్రులు, మాచీపత్రం, మాచీపత్రి, బృహతీపత్రం వాకుడు, బిల్వపత్రం మారేడు, దుర్వాయుగ్మం రెండు గరికలు, దత్తూర పత్రం ఉమ్మెత్త, బదరీపత్రం రేగు, అపామార్గ పత్రం ఉత్తరేణి, తులసి పత్రం తులసి, చూతపత్రం మామిడి, కరవీర పత్రం గన్నేరు, విష్ణుకాంత పత్రం విష్ణుకాంత, దాడిమీ పత్రం దానిమ్మ, దేవదారు పత్రం దేవదారు, మరువక పత్రం మరువం, సింధువార పత్రం వావిలి, జాజి పత్రం జాజి, గండకి పత్రం ఆకు, ఏనుగు చెవి ఆకు అన్నమాట, శమీపత్రం జమ్మి, అశ్వత్థ పత్రం రావి, అర్జున పత్రం మద్ది, అర్కపత్రం జిల్లేడు. ఈ పత్రితో ఆ వినాయక స్వామి వారిని పూజించాలి. కొన్ని రకముల పత్రములు లభించకపోయినచో ఆ సందర్భమున వేరొక పత్రము వాడవచ్చును. ఇందులోని కొన్ని పత్రములు సాధారణంగా పూజకు వాడనివి, కానీ వినాయక చవితి రోజు మాత్రం అవి వాడుటకు అనుమతింపబడి ఉన్నవి అన్నమాట. అందుకని ఇవన్నీ తెలియచెప్పడం జరిగింది. విఘ్నేశ్వర స్వామి వారిని మన ఇంటికి సాదరంగా ఆహ్వానించి అంగరంగ వైభవోపేతంగా పూజించి స్వామివారి ఆశీస్సులను పొందుదాం. గణేశ మహారాజ్ కీ జై, గణేష్ మహారాజ్ కీ జై, గణేష్ మహారాజ్ కీ జై. శుభం భూయాత్. Please like, share and subscribe.